ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడు ఎక్కడున్నాడనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున చంద్రుడు షష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ షష్టమ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సంపూర్ణంగా విజయవంతం అవుతుంది. ఎలాంటి కార్యక్రమం అయినా సరే అది విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. పూర్తి చేయటమే కాకుండా అందులో మీరు ఆశించిన సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మీ ఆదాయం పెరుగుతుంది, ఆదాయ వనరులు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సిద్ధిస్తుంది. గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా కూడా సాంత్వన లభిస్తుంది. దాంతో మీరు ఈ రోజున చాలా హ్యాపీగా, సంతోషంగా, హుషారుగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చేసే ప్రతి కార్యక్రమం కూడా చాలా ఉత్సాహవంతంగా, ఆనందంగా మీరు చేయటం వల్ల ఖచ్చితంగా ఆయా పనుల్లో మీరు విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున బదిలీలు కోరుకునే వాళ్ళకి ఆ బదిలీలు కోరుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగస్తులకి స్వస్థాన ప్రాప్తి కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగాలు చేస్తుంటే ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవాలకి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనిని అందరూ కూడా గుర్తిస్తారు. ఆ గుర్తించి ఖచ్చితంగా కూడా మీకు గుర్తించి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అంటే అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండటం వల్ల చాలా వరకు హ్యాపీగా ఉంటారు. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి ఆదాయం లభించడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీకు ఇష్టమైన వ్యక్తులతో, ఇష్టమైన మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళతో, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో చాలా హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి, ఆనందంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీరు ఈ రోజున చాలా వరకు కూడా సంతోషంగా ఆనందంగా గడపడానికి అవకాశం ఉంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవాలయాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుని మీరు తగిన మనశ్శాంతిని పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున పుష్యమి నక్షత్రం ఉన్నది. ఈ పుష్యమి నక్షత్రం ఉండటం వల్ల ప్రయాణాలు చేయడానికి పుష్యమి నక్షత్రం చాలా వరకు మంచిది. గృహకర్మలు కూడా మీరు చేసుకోవచ్చు. వాహనాలు, ఈ వాహనాలు మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే సీమంతం చేసుకోవచ్చు, నామకరణం చేసుకోవచ్చు, కృషి ప్రారంభించవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు, అలాగే పూజలు చేసుకోవచ్చు, అలాగే నూతన ఆభరణ ధారణ కూడా చేసుకోవచ్చు, విద్యారంభం చేసుకోవచ్చు, ఉపనయనాలు చేసుకోవచ్చు. ఇలాగ అన్ని శుభ కార్యక్రమాలు కూడా ఈ రోజున మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది. చాలా సులువుగా ఆ పనులన్నీ కూడా అయిపోతాయి. అయిపోవటం వల్ల ఏంటంటే మీరు మరింత ఉత్సాహంతో, మరింత ఆనందంతో, మరింత ఆనందంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి మరింత పట్టుదలని, మరింత చిత్తశుద్ధిని ప్రదర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ బాగా కలుగుతుంది, చదువు మీద ఆసక్తి పెరుగుతుంది, చదువు మీద మీకు దృష్టి బాగా పెరుగుతుంది.
మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండటం వల్ల, ఏకాగ్రత బాగా పెట్టడం వల్ల విద్యలో మీరు ఆశించిన ఫలితాలను మీరు పొందుతారు. విద్యలో మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీరు అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలను పొందుతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే గతంలో మీరు ఎవరికైనా రుణాలు ఇచ్చుంటే ఆ రుణాలన్నీ కూడా ఈ రోజున మీకు అవతల వాళ్ళు మీకు తీర్చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు మీరు మీ బాకీని తీర్చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు శత్రుశేషం కూడా లేకుండా చేసుకుంటారు. శత్రువులు ఇంతకాలం మీ మీద నిందలు వేసిన వాళ్ళే మీకు పాద పాదాక్రాంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శత్రువుల మీద విజయం కూడా మీరు సాధిస్తారు. శత్రువుల మీద మీరు పైచేయిని కూడా సాధిస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఏ విధంగా చూసుకున్నా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు కూడా మీకు లాభిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఇలాగ ఏ రకంగా చూసినా స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో కానీ, లేకపోతే మీ యొక్క మే మీ ప్రేమికులతో కానీ కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించండి. అలాగే శివునికి అభిషేకం చేయండి. ఖచ్చితంగా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.